భాద్రపద బహుళ పాడ్యమి సందర్భంగా పితృదేవతలకు పిండ ప్రదానం చేయదలిచిన వారు అక్టోబర్ 2వ తేదీ అమావాస్య నాడు స్థానిక కపిలతీర్థంలో ఉదయం 7 నుంచి మధ్యాహ్నం 2 గంటలలోపు చేసుకోవచ్చునని కపిలతీర్థం బ్రాహ్మణ సేవా సంఘం ప్రధాన సభ్యులు విజయభాస్కర్ శర్మ, అనిల్ కుమార్ తదితరులు పిలుపునిచ్చారు. తిరుపతి ప్రెస్ క్లబ్లో మీడియా ముందు వీరు మాట్లాడుతూ ఎటువంటి డిమాండు లేకుండా పిండ ప్రదానం చేసుకునేవారు సంతోషంగా ఇచ్చే దాంతోనే పూజా కార్యక్రమాన్ని నిర్వహిస్తామని చెప్పారు. 250 మంది సభ్యులతో ఈ సంఘం నడుపుస్తోందని అన్నారు. స్థానిక ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు, టీటీడీ ఈవోల సహకారంతో కపిలతీర్థంలో చలువ పందిళ్లు వేయడం ఆనందకరమని అన్నారు. ఈ అవకాశాన్ని పిండ ప్రదానం చేయదలిచిన వారు వినియోగించుకోవాలని కోరారు.
కృష్ణపక్షం పాడ్యమి నుంచి అమావాస్య వరకు ఉన్నటువంటి కాలాన్ని మహాలయ పక్షాలు అంటారు. దీన్ని పితృపక్షాలుగా కూడా అంటారు. ఇప్పుడు అక్టోబర్ 2వ తేదీ మనకి చివరిదైనటువంటి మహాలయ అమావాస్య ఉంటుంది. ఆ రోజున, ఆ రోజు చాలా విశేషమైనటువంటిది. మనకు సంబంధించినటువంటి తల్లిదండ్రులు కావచ్చు, మన సమీప బంధువులు కావచ్చు, మరణించినటువంటి వారి ఆత్మకి శాంతి చేకూర్చాలనేటువంటి ఉద్దేశంతో ఆ రోజున మహాలయ అమావాస్య రోజున పితృతర్పణాలను పెట్టేటువంటి కార్యక్రమము జరుగుతుంది. తిరుపతిలో ఇటువంటి కార్యక్రమాన్ని కపిలేశ్వర బ్రాహ్మణ పురోహిత సేవా సంఘం తరపున మేము గత సంవత్సరం కూడా స్థానిక కపిలతీర్థంలో మేము ఆర్గనైజ్ చేయడం జరిగింది. అప్పట్లో దాదాపుగా 7,000 మందికి పైగా తిరుపతి స్థానికులు, మా ఒక బ్రాహ్మిన్స్ అనే కాకుండా ఇతరత్ర కులాలకు సంబంధించిన వాళ్ళందరూ కూడా తమకు సంబంధించిన పితృదేవతలకి తర్పణాలు పెట్టే కార్యక్రమాన్ని గత సంవత్సరం మేము ఆర్గనైజ్ చేయడం జరిగింది. అదేవిధంగా అక్టోబర్ 2వ తేదీ ఇదే కార్యక్రమం మహాలయ అమావాస్య వస్తున్నందున స్థానిక కపిలతీర్థంలో మేము విస్తృతంగా ఈ ఏర్పాట్లన్నీ కూడా చేస్తున్నాము. ఈ కార్యక్రమానికి దాదాపుగా 200 మందికి పైగా పురోహితులు ఈ కార్యక్రమానికి మనము ఎంగేజ్ చేయడం జరిగింది. అలాగే తిరుపతిలో ఉన్నటువంటి స్థానికులు అందరూ కూడా ఆ తర్పణాల ఈ వాళ్ళ పితృదేవతలకు తర్పణాలు పెట్టేటువంటి కార్యక్రమంలో వాళ్ళు పాల్గొనవచ్చు. ఇంకొక విషయం ఏంటంటే, మేము వచ్చిన వాళ్ళకి ఎవరికీ కూడా మాకు ఇంత రుసుము ఇవ్వండి అని మాత్రం మేము ఎటువంటి నిబంధన పెట్టడం లేదు. పూర్తిగా కూడా వాళ్ళ ఇష్టపూర్వకంగా పితృతర్పణ కార్యక్రమం చేయించుకొని లక్షణంగా వారు ఏది ఇచ్చినా కూడా తీసుకొని వాళ్ళకి ఆశీర్వాదం ఇవ్వడానికి మా పురోహితులు సంసిద్ధంగా ఉన్నారని చెప్పడానికి నేను చాలా సంతోషిస్తున్నాను. దీనికి మాకు తిరుమల తిరుపతి దేవస్థానం వారు, అలాగే మన స్థానిక ఎమ్మెల్యే అరణి శ్రీనివాసులు గారు కూడా పూర్తి స్థాయిలో సహకారం అందిస్తామని తెలియజేశారు. ఇంతకు ముందు కూడా అరణి శ్రీనివాస్ గారు లాస్ట్ మంత్ ఈవోను కలిసి ప్రతిపాదనను కూడా మా ద్వారా ఈ కార్యక్రమం చేయడానికి ఆయన పర్మిషన్ కూడా ఈవో గారి నుంచి తీసుకోవడం చాలా ఆనందించదగ్గ విషయము. అలాగే ఇది వారికి ప్రత్యేక ధన్యవాదాలు కూడా ఇందు మూలంగా ఈ ప్రెస్ మీట్ మూలంగా నేను తెలియజేస్తూ మా కార్యదర్శి గారిని
మేము ఇక్కడికి రావడానికి కారణం, ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం కూడా శ్రీ కపిలేశ్వర పురోహిత సేవా సంఘం అనే ఒక సంఘము కపిలతీర్థంలో 3 సంవత్సరాలుగా కొనసాగుతున్నది. ఇప్పుడు ఈ యొక్క కపిలతీర్థంలో ఈ పితృతర్పణ కార్యక్రమాలు అనేది ఈ మహిళాపక్ష శుభదినాలలో నిత్యం నిర్వహించుకుంటున్నారు. పురోహితులందరూ కూడా వారి వారి పురోహితాన్ని జరిపించుకుంటూ వస్తున్నారు. రేపు 2వ తారీఖున అక్టోబర్ 2 గాంధీ జయంతి రోజున మనకు మహిళ అమావాస్య జరుగుతున్నది. ఆ సందర్భంగా పుర ప్రజలందరూ కూడా వారి తల్లిదండ్రులకు పితృతర్పణ కార్యక్రమాలతో పాటు దాన ధర్మాలు కూడా బ్రాహ్మణులకు ఇస్తారు. అది మనకు కపిలేశ్వర పుణ్యక్షేత్రం కనుక, కపిలేశ్వర స్వామి సన్నిధి పుణ్యక్షేత్రం కనుక అక్కడ వాళ్ళు నిర్వహించుకుంటున్నారు. కనుక ఈ బ్రాహ్మణులందరికీ కూడా ఆ యొక్క దేవాలయ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ కానీ మరియు పై అధికారులు కానీ పర్మిషన్లు ఇచ్చారు. ఇప్పుడు ఈ పితృతర్పణ కార్యక్రమాలకి ఎలాంటి రుసుము కూడా మేము ఫిక్స్డ్ అని ఏది పెట్టలేదు. వచ్చే భక్తులు వాళ్ళు వాళ్ళ ఇష్టానుసారం వాళ్ళకు తోచినంత ఇస్తే మేము స్వీకరిస్తాము. మా సంఘ సభ్యులు కానీ అదేవిధంగా పురోహిత బ్రాహ్మణులు అందరూ కూడా అదేవిధంగా నిర్వహించాలని కూడా అందరికీ మేము ప్రతిపాదన చేశాము. ఎవరు డిమాండ్ చేయకూడదని తెలిపున్నాము. వారు ఇచ్చిన తీసుకోవాలని, ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కూడా మేము కోరుచున్నాము.
కరుణాకరం విజయభాస్కర్ శర్మ. నేను కపిల్ తీర్థంలో నన్ను ఉపాధ్యక్షుడిగా ఎన్నుకున్నారు.
ఉపాధ్యక్షులు.
చాలా సంతోషము. గతంలో రాజేష్ గారు ఎన్నో పర్మిషన్ తీసుకొని ఏదో విధంగా ప్రజలందరూ ఎండలో ఇబ్బంది పడుతున్నారు ఉద్దేశంతో వారు పందిరిని, చలవ పందిర్లు అన్నీ ఏర్పాటు చేశారు. మేము గతంలో మంచి పేరు తెచ్చుకున్నాము కాబట్టి వచ్చిన ప్రజలు సంతోషపడినారు, వచ్చిన బ్రాహ్మణులు కూడా సంతోషపడినారు. కాబట్టి ఈ విధంగా చేయాలని మేము కూడా అనుకుంటున్నాం. కాబట్టి చాలా సంతోషం. ఎవరి దగ్గర మేము రుసుము డిమాండ్ చేయలేదు, వాళ్ళు ఇచ్చింది తీసుకుంటున్నాము. కాబట్టి ఈసారి కూడా మహాళీపక్షం రోజు కానీ సంక్రాంతికి కానీ బాగా హ్యాపీ చేయాలనే ఉద్దేశంతోనే ఈ యొక్క ప్రెస్ మీట్ పెట్టుకున్నాము. బాగా చేస్తామని మేము కోరుకుంటున్నాము. అందరికీ నమస్కారం, ధన్యవాదాలు.
రెండవ తేదీ ఎన్ని గంటల నుంచి?